చిన్నమ్మ వెళ్ళింది పక్కన అట.
అటే.
పైకా పడవల కాడకా?
ఇక్కడికే.
అయ్యి అన్ని నీళ్లు కాదు.
మరి
బెల్లం ఎక్కువ వేసి కూర్చుని నీళ్లు పెడితే సరిపోదు.
బెల్లం వేసింది మరి.
ఎక్కువ వేసిందా? ఈ గ్లాసులు కనపడతలేదు మరి.
బెల్లం నీళ్ళే తాగట్లా.
ఏంటి?
Why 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 why.
ఏం చేస్తున్నా?
అప్పదేసి చిరంజీవి అయ్యో ఉంటాయి కదా, వాటి పెట్టు కదా.
గ్లాస్తో వేసేయచ్చు.
గుటకేస్తుందా?
చాలులే. ఈ తెల్లారి నింపిన పొట్ట ఏంది?
అది రాత్రిదే.
అరగలేదేంటి?
అదే అంటుంది అరగదల్లా. అంటే రాత్రి ఎగరకుండా ఇంకంతే తినేసి పనుకుంది కదా. రోజు యాక్టివ్గా ఉండేది, అలా మంపుగా ఉంది. అరగల రాత్రి తిండి దీనికి. రాత్రి అట్టు పెట్టినా అట్టు తినలేదు. గాడికటో ఇట్రా ఇట్రా. నువ్వేం తిన్నావని ముక్కు తెగ పొడుచుకుంటున్నావు. ఇట్రా. ఎక్కు పైకి రా, చేతి మీదకి రా. రా. చలి పుట్టట్లే బయట, చలిగాలి తగులుతుంటే. రా పైకి రా. వణుకు వచ్చేస్తుంది నీకు, గజగజ వణుకుతున్నావు.
నువ్వు వచ్చి చేతుల్లోకి వచ్చేస్తే సరిపోయిద్ది. వాయ్ వాడు చరణగాడు ఏడుతున్నాడు ఎందుకు ఇయ్యి అనుకుంటా పొద్దున్నే. రా నువ్వు రా, నీకెందుకు, నువ్వు చేతిలోకి వచ్చేయి. చరణగాడు గోల చేస్తున్నాడు. నువ్వు చేతి మీద కొనుక్కోవడానికి వచ్చావు, నువ్వా? చలి కొట్టలేదా? నీ కాళ్ళే చల్లంగా ఉన్నాయి, నా చెయ్యి ఎచ్చంగా ఉందిరా. నువ్వు పొద్దున్నే గోల చేయమాకన్నా. వాడు బ్రష్ చేస్తా వాడు గీ అంటున్నాడు వాడు చరణగాడు. నువ్వు బ్రష్ చేసావు అసలు ఇలా లేచినాక? నువ్వు పొద్దున్నే అసలు పొద్దున్నే అవి తినొద్దు తినొద్దు అన్న రాత్రి తిన్నావు. ఈ పొట్ట అరగల, ఆహారం పొట్ట ఇది. కోడికి ఇట్లా ఎత్తుగా ఉందంటే ఇక్కడ దానా పొట్ట ఉండిద్ది. ఇది జనాల్లో బాగా అలవాటయ్యాను. ఇందా వణుకుతున్నావు చలికి నువ్వు. నీళ్ళు కాబెట్టింది అందులో పొయ్యి కాడి పోయి కూర్చుందు. పొయ్యి ముట్టిస్తే పొలాలు పోయి ఆడ కూర్చుందాం, పోయి నీళ్ళ పొయ్యి కాడ కూర్చుందాం పోయి. ఏమైంది నీకు ఇవాళ? దిష్టి తగిలి ఉండిద్ది. నిన్న డైపర్ వేసాం కదా, దిష్టి తగిలి ఉండిద్ది ఇది. వాడు నీళ్ళు కాబట్టి బ్రష్ చేస్తున్నాడు వాడు అప్పుడే పొద్దున్నే. నువ్వు బ్రష్ చేయాలి. నువ్వు అట్ట కూర్చుంటే అట్ట చెప్పు మంపుగా. జవరాలు చేయాలి నీకు పొద్దున్నే. గుటక పట్టలేదా? గుంటికి మిడకాయకి గుటక గుటక పట్టలేదా? గుటక గుటక పడట్లేదా? నీకు పొద్దున్నే మసాలాలు ఓడి చేస్తాడు. మసాజ్, ముక్కు మసాజ్ చేయాలి.
వాడు శరణ్ గడిగి ఎడుతున్నాడు రా. పోదాం బయటికి, పొయ్యి కాడికి పోందా, ఇందా పొయ్యి కాడికి పోదాం రావా? నేను వెళ్తున్నా ఇంకా. ఎక్కు పైకి ఎక్కు. రా పైకి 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 ఎక్క ఎక్క. Bye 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 bye. నువ్వు ఫోన్కి బాగా దగ్గర అయ్యావు. ఇందా నేను వెళ్తున్నా ఇంకా. ఇందా మరి రాపా. కాస్త నీళ్ళ దిగు, ఈత అయిపో. ఇందా ఈత వేసుకుంటే నీళ్ళు దించుతా, ఈత నేర్చుకుందు. దీనికి రాత్రి తిండి అరగలేదు అమ్మాయి. రోజు మూత తీసి ఉండేది, కేక అని అరిచేది. రాత్రి మూత వేసి తలిగి సాయంత్రం పనుకుంది ఇంకా అరగకుండా. అరగకుండా పనుకునే తలిగి అట్టుందా నీకు? నిద్ర వస్తుందా?